నమస్కారం. నమస్కారం. ఏంటమ్మా ఈ ఊరన్నా మీది?
అవునండి.
ఏంటమ్మా నీ పేరేంటి?
శిరీష.
నీ పేరమ్మా?
అనుష సార్.
చౌడమ్మ సార్.
చూడమ్మా.
లింగయ్య సార్.
ఇంకా మీ ఊరైతే ఏంటి ఇవన్నీ?
చంద్రశేఖర్ సార్.
మేము ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నాం సార్. మేము గేదెలు గొర్రెలు అన్నీ ఉంటాయి.
ఇక్కడ
ఇంకా మా ఎక్కడ ప్లేస్ లేక ఇక్కడ వేసేసుకున్నాము. ఇదంతా కొంచెం పిల్లలు తిరగడానికి పాపులేషన్ ఎక్కేసరికి అంతకుముందు మాకు కొంచెం దూరంగా ఉంది. ఇప్పుడేమో హౌసెస్ పెరిగేసరికి దగ్గర అయ్యేసరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్ ఇక్కడ. ఈ చెత్త ఇదంతా వేరే చోట మార్చుకోవాలనుకుంటున్నాను సార్. ఇదంతా శుభ్రం చేసుకోవాలనుకుంటున్నాను సార్. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే, శాశ్వతంగా చేస్తారా? నేను వచ్చే దానికి ఊరికే మొక్కుబడిగా
లేదు సార్,
స్వాస్థ్యంగా చేస్తాం సార్.
చేస్తారా?
స్వాస్థ్యంగా చేస్తాం సార్.
ఏం లేదు సార్, మేము శాశ్వతంగానే
స్వాస్థ్య పరిష్కారం చేయాలి
శాశ్వతంగా చేయాలి.
ఇప్పుడు మీకు శాశ్వతంగా మీకు ఒక మార్గం చూపిస్తే,
సార్.
దాన్ని అంతా మెయింటైన్
ఇటీవల కాలంలో కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాం. మీరంతా పాత రోజుల్లో ఇంటి దగ్గరనే పశువులను పెట్టుకోవడం, గొర్రెలు పెట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నారు.
అవును సార్. అవును.
ఇంటి దగ్గర కాకుండా ఇంటి ఊరు పక్కనే ఒక అనిమల్ హాస్టల్ అని కట్టేసి అక్కడ ఇవన్నీ తీసుకుపోవడం, మీరు పోయి చూసుకొని రావడం, అక్కడి నుంచి మీరు మేతకు పోవాలన్నా పంపించడం, కొన్ని మేత మనమే చేయొచ్చు, అలాంటివి వచ్చేసాయి.
అవును సార్.
అప్పుడు రెండు బ్యాలెన్స్ అవుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, అవి కూడా బాగుంటాయి.
అవును సార్.
అలాంటి ఈ మున్సిపాలిటీలో ఆ కాన్సెప్ట్ పెడితే మీరు చేసుకోగలుగుతారా?
చేసుకుంటాం సార్,
చేసుకుంటాం సార్. చేసుకుంటాం సార్.
నమ్మకమేనా?
చేస్తాం.
నమ్మకమేనా?
రండి. ఎన్నేళ్ళ నుంచి ఉంది ఇది?
ఇది దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉంటుంది సార్ ఇక్కడ.
30 ఏళ్ళ నుంచి ఉంది.
ఇక్కడ ప్రజల వృత్తే ఇది సార్.
దీనివల్ల మీకు ఇబ్బందులు ఏమేమి వచ్చాయి అనుకుంటున్నారు?
ఇబ్బంది అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు సార్ పిల్లలు, హాస్టల్ ఉంది ఇక్కడ. నైట్ టైం పిల్లలు వెళ్ళాలన్నా కానీ పురుగు పుట్ర ఉండటం, కుక్కలు దాంట్లో దాక్కొని మనిషి రానే గబుక్కుల మీద పడటం, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము.
ఇప్పుడు వాసన చూసారమ్మా?
వాసన చూసాం సార్.
సార్
అలవాటు అయిపోయింది వాసన మీకు?
ఇంకా అలవాటు అయింది సార్. అలవాటు అయిపోయింది సార్.
మన వృత్తే అది కదా సార్.
మీకు నిజమమ్మా వాసన కనపడుస్తుంది మీకు?
అవును సార్,
అనిపిస్తుంది సార్.
ఆ వాసన, ఆ చెడు వాసనతో మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా.
ఆల్రెడీ డెంగ్యూ ఫీవర్ కూడా
జరిగింది సార్. ఒక అబ్బాయి
అబ్బాయికి
ఒకరికి వచ్చింది సార్ ఈ
వచ్చింది సార్ ఇక్కడ.
డెంగ్యూ ఫీవర్ వచ్చేసి అబ్బాయి ఇంకా హాస్పిటల్ నుంచి రాలేదు.
ఏరియాలో.
డెంగ్యూ కానీ,
13 సంవత్సరాల
మలేరియా,
మలేరియా కానీ,
అబ్బాయి.
టైఫాయిడ్.
దోమలు కానీ అన్నీ వస్తాయి కదా, అన్నీ వస్తాయి.
అవునండి సార్.
ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదా.
మంచిది కాదు సార్.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
కాకపోతే ఇంకా
డెంగ్యూ కేసు
జీజీహెచ్లో ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా పర్సన్. అలా కాకుండా మిగతా అలా కాకుండా మనం మంచిగా శుభ్రం చేసుకుందామని మీ యొక్క ఆధ్వర్యంలో మేము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద ప్రోగ్రామ్ చేసుకోవడానికి.
నువ్వేం చదువుకున్నామా?
నేను డిగ్రీ చదువుకున్నాను సార్.
డిగ్రీ చదువుకున్నా. ఈ ఊరేనా?
ఈ ఊరే సార్, ఇక్కడే సార్.
మీ కమ్యూనిటీ ఏంటమ్మా?
యాదవ్.
బీసీలు. మీరంతా పిల్లలంతా బాగా వచ్చారు, మీరు చదువుకున్నారు. ఇప్పుడు మీరు ఆ చైతన్యం రావాలి కదా, అందరిలో చైతన్యం తీసుకురావాలి కదా.
జనాలలో అవగాహన పెంపొందించి మా వాళ్ళని కొంచెం మార్చుకొని
ఇంకా వెనకటి రకంగా ఉన్నారు.
ఇప్పుడు ఇది క్లీన్ చేపిస్తామా, నేను ఆదేశాలు ఇస్తాను కలెక్టర్ వాళ్ళకి. ఇదంతా కూడా దగ్గరలోనే మీకు అందరికీ ఒక ఇవి పేడ పెట్టడమే కాకుండా అక్కడనే మీరు పెట్టుకుని గేదెలు ఉన్నాయి మీకు?
ఉన్నాయి సార్.
ఆ గేదెలు కూడా అక్కడ పెట్టుకోగలుగుతారా?
పెట్టుకుంటాం.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
ఏమా అక్కడికే నేనేమంటానంటే షెడ్లు వేసిస్తాం, కావాలంటే ఒకరికొకరికి ఇయర్ మార్క్ చేస్తాం.
షెడ్లో వేసుకొని
అక్కడ మీరు కట్టేసుకుంటారు. గడ్డి అవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మనకందరికీ సైలేజ్ కానీ గ్రీన్ ఫాడర్ కానీ ఇవన్నీ వస్తున్నాయి, అవి వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది మీకు మెయింటెనెన్స్ కూడా. యా, చేద్దాం, చెప్తాను.
సార్ నమస్కారం సార్, నా పేరు నీలిమా సార్. ఈ స్వచ్ఛ స్వర్ణోత్సవ కార్యక్రమం ఎక్కడో వేరే చోట చేయడం ఎందుకు, మా ప్రాంతంలోనే మేము చేసుకోవాలి అని చెప్పి మేము ఇలా చేస్తున్నాం సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను నర్సింగ్ చదివా సార్.
నర్సింగ్ చదివా. నువ్వే?
నేను జీవాలు గొర్రెల వ్యాపారం.
గొర్రెల వ్యాపారం చేస్తావు. వ్యాపారాలు అంటే ఎక్కడ ఎట్లా చేస్తావు వ్యాపారం?
ఇక్కడే కాసుకోవడం, అమ్ముకోవడం, కొనుక్కోవడం.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
100 ఉన్నాయి సార్.
100 ఉన్నాయి. 100కి సంవత్సరానికి ఎంత లాభం వస్తుంది?
అంటే మంత్లీ ఇన్కమ్ ఒకటి 15,000 20,000 అలా ఏదో.
కాదు, మంత్లీ 15,000 వస్తుందా ఆవరేజ్న?
ఆవరేజ్ వస్తుంది.
ఇప్పుడు ఎంత అయింది పెట్టుబడి నీకు?
ఒక్కొక్క ఈచ్ వన్ వచ్చేసి 10,000, ఒక 10 lakhs అలా అవుతాయి సార్.
ఇప్పుడు రెండోది గడ్డి, అవి దాన్ని మేత ఎక్కడి నుంచి తెస్తున్నావు?
అడవికి వెళ్ళడమే సార్.
అడవికి వెళ్ళడమే.
మేపుకోవడానికి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్.
కొత్త పద్ధతులు వచ్చాయి కదా, అడవికి వెళ్ళే పని లేకుండా మనం పొలాల్లోనే గడ్డి పెంచి దాన్ని వేయగలిగితే తిరిగి తిరిగి ఈ జీవాలన్నీ దానివల్ల ఏమవుతుందంటే మనం వేసిన మేత సగం అరిగిపోతుంది. అట్లా కాకుండా తక్కువ దిగుబడి వస్తుంది, మాంసం కానీ మటన్ కానీ ఇవన్నీ. అలాంటప్పుడు ఇక్కడే కానీ పెట్టగలిగితే దిగుబడి పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, మీకు కూడా శ్రమ తగ్గుతుంది కదా. నేను 40 ఏళ్ళ నుంచి చూస్తున్నా మిమ్మల్ని. నేను యాదవాళ్ళందరినీ పైకి తేవాలనుకుంటున్నాను మిమ్మల్ని. ఒక పక్క మీ జీవన వృత్తి, పిల్లల్ని బాగా చదివించడం, వాళ్ళకు ఉపాధి కల్పించడం, ఇవన్నీ నేను చెప్పినట్టు మీరు కానీ చేసుకోగలిగితే ప్రారంభిస్తాం. దానికి కూడా ఇంటి దగ్గర కాకుండా ఒక బయటనే కడతాం, ఒక హాస్టల్ మారికి. మీరు అలవాటే కదా. ఇప్పుడు మీరు గొర్రెలు తీసుకుపోతే మంద పెడతారు కదా.
వలస వెళ్ళిపోతుంటాం.
రాత్రుల్లో మంద పెడతారు కదా, ఉంది అది ఇప్పుడు లేదా?
ఇప్పుడు ఏం లేదు సార్.
కాదు కాదు, ఒకప్పుడు ఉండేది కదా.
ఒకప్పుడు ఉండేది సార్.
మనం వలస పోయినప్పుడు ఈ గొర్రెలు వచ్చినప్పుడు నేను చిన్నప్పుడు మా ఊర్లో చూశాను కదా, మంద పెట్టేవాళ్ళం కదా.
అవును సార్, చూడండి.
ఆడ అన్ని తీసుకొచ్చి ఒక పొలాల్లో పెడితే
పొలాల్లో పెట్టి దాన్ని ఒక రోజు ఒక చేలు, ఒక రోజు ఒక చేలు ఉంటాయి సార్, ఉంటాయి సార్.
ఒక రాత్రి ఒక 3 రోజులు అట్లా ఉంటాయి. దానికి కొంత డబ్బులు ఇచ్చేవాళ్ళు.
ఒక 150 అప్పట్లో, ఇప్పుడు ఒక 500 600 అలా అయితే మనం రైస్ కొనుక్కోవడానికి, ఎందుకంటే వలస వెళ్ళిపోతున్నాం కాబట్టి రైస్ కొనుక్కోవడానికి పనికి వస్తాయని మనం చేసుకున్నాం.
మనం కూడా చేసాం కదా, అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి అన్నీ.
అవునవును, అవును సార్. ఓకే.
ఈ ఇప్పుడు కొత్త ట్రాన్స్ఫర్మేషన్. ఒకప్పుడు ఆవులు గేదెలు పొలాలు తీసేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇంటి దగ్గరనే పెట్టుకుంటున్నాం.
షెడ్లు వేసుకుని ఇంటి దగ్గర
అదే మరి గొర్రెలు కూడా ఇంటి దగ్గర పెట్టుకుని మేపచ్చు, దానివల్ల ఎక్కువ లాభాలు వస్తాయి.
మాకు కొంచెం షెడ్లు అయ్యి ఏర్పాటు, కొంచెం ఆ షెడ్లు అయ్యి కూడా ఏర్పాటు చేసాం గొర్రెలకి, పొట్టేలకి షెడ్లు.
ఏమ్మా? యా, అదే మరి నేనేమంటానంటే అది పెట్టి కామన్గా షెడ్లు పెట్టి ఎన్ని యూనిట్స్ ఉంటాయో సైజుని బట్టి పెట్టి అవి ఒక మోడల్గా కట్టి అది సక్సెస్ అయితే రాష్ట్రం అంతా కడదాం.
Okay sir, okay sir, okay sir, thank you sir.
okay, ఒక్క సెకండ్. ఏమ్మా నమస్కారం. నమస్కారం. ఏమ్మా బాగున్నారంతా? ఈ ఊరేనా? ఏంటమ్మా ఏంటి దిబ్బలన్నీ? కాదు, మీరు ఇవన్నీ పెట్టారు. ఇంకో పక్కన మీరు చూస్తే గొర్రెలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నాయి, ఆవులు కూడా ఇంట్లోనే ఉంటాయి. మళ్ళీ మీరు మున్సిపాలిటీలో ఉన్నారు. మీ ఆరోగ్యం పోదా? కాదమ్మా, మీ ఆలోచనలో మార్పు వచ్చిందా లేదా? వచ్చిందా? ఇప్పుడు ఒకవేళ బయటగా నేను కట్టిస్తే షెడ్ కట్టి గేదెలకు ఆవులకి అదే మాదిరిగా మీ గొర్రెలకి కట్టిస్తే మీరు అక్కడికి ఆడ పెట్టుకోగలుగుతారా? ఇక్కడ ఉండి పోయి వస్తూ ఉంటారు, బాగానే ఉంటుంది అది. ఓకే మరి నేను వర్కౌట్ చేస్తాను. అయితే ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాం. ఓకే అమ్మా, బాగున్నారా?
Thanks sir.
నమస్కారం అమ్మా, thank you.
గొర్రెలు ఇప్పించండి.
సంతోషం ఉంది సార్ మీరు రావడం.
గొర్రెలు ఇప్పిస్తాను, షెడ్లు కూడా కట్టిస్తాం.
గొర్రెలు ఇప్పుడు ఏమి లేదు, కాలు ఇరిగితే కూడా నేను డబ్బులు పంపిస్తున్నాను సార్.
అదేమ్మా, thank you తల్లి. ఓకే, ధైర్యంగా ఉండు.
కొంచెం గొర్రెలు
thank you మా.
నువ్వే వచ్చావు మా వాటికి, ఎవ్వరు రాలేదు సార్. రాక మాకు ధన్యవాదం. మొట్టమొదటిసారి సీఎం సార్.
నేను ఒక పని
గడ్డ మీద అంటే టీడీపీ అంటే అంత ఇదే.
ఓకే, ఏం చదువుతావు మనం?
బీటెక్ చదివాను సార్, విజ్ఞాన్లో. లండన్ వెళ్ళాను మొన్న వినాయక చవితికి వచ్చాను. లండన్ వెళ్ళి 6 ఇయర్స్ అవుతుంది.
ఆడే ఉన్నావా?
అక్కడే ఉన్నాను.
బాగా చేసుకున్నావా?
Oh my huge fan sir, huge huge.
బాగానే. రండి రా. ఓకే అమ్మా, కలెక్టర్ గారు రమ్మా, రండి అమ్మా. 5 మంది రండి మీరు.
సార్ చాలా సంతోషంగా ఉంది సార్ మీతో.
Thank you అమ్మా, thank you తల్లి.
చాలా సంతోషంగా ఉంది మీరు ఇలా రావటం.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you.
రండి, మీరందరూ కూడా జాయిన్ కండి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం వచ్చారు. అన్ని గ్రామాలు స్వచ్ఛంగా ఉండాలని వచ్చారు. స్వచ్ఛందంగా వచ్చారా లేకుంటే ఎవరిని బలవంత పెట్టారా? మీ వాడేనా? ఇప్పుడు మీకు అందరికీ ఏంటమ్మా ఈ పని చేసే లాభం ఏంటి?
మా పరిసరాల పరిశుభ్రత సార్, ఆరోగ్యం కొరకు.
ఇప్పుడు అందరికీ ఒక ఐడియా ఉందా? స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నాం, ఐడియా ఉందా మీకు? ఎట్లా మీరందరూ కలిసి ఎట్లా ఏ విధంగా చేయబోతారు భవిష్యత్తులో?
ఇవన్నీ లేకుండా వేరే చోట పెట్టుకొని మేము ఇదంతా కలుషితం లేకుండా శుభ్రంగా ఆరోగ్యాలు అన్ని
శుభ్రంగా ఉంచుకుంటాం సార్. అన్ని ముగ్గులు వేసుకుంటాం, రంగులు వేసుకుంటాం శుభ్రంగా. ఈ రోజు మీరు మాకు సంతోషంగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని సంతోషంగా ఎప్పుడు ఇలాగే కంటిన్యూ చేసుకుంటాం.
ఎక్కడ ఏమి లేకుండా, చెత్త లేకుండా.
మీరు మళ్ళీ వచ్చి చూడండి సార్. ఇప్పుడు మీటింగ్ ఉంది కదా సార్.
మేము మీటింగ్ వచ్చేటప్పుడు క్లీన్ చేస్తారా? నమ్మకమేనా? ఎన్ని గంటలు పడుతుంది మీకు ఇప్పుడు?
మేము 2-3 గంటల్లో చేసేస్తాం సార్.
ఓకే, 3 గంటల టైము. నేను మళ్ళా వస్తా ఇక్కడ.
రావాలి సార్ మీరు, మేము వేసి అన్ని చూడాలి.
3-4 గంటలు వస్తాను. మీరు క్లీన్ చేసిన తర్వాత చూసి వెళ్తాను, సరేనా? ఓకే అమ్మా, గుడ్. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you. చెప్పాను ఏమ్మా, రోటరీ క్లబ్బా? చాలా సంతోషం మీ స్ఫూర్తి. మీరు ఇదే మాదిరిగా స్ఫూర్తినివ్వాలి, అందరినీ మొబిలైజ్ చేయాలి. రండి, అటు చూడండి. నేను వస్తాను మళ్ళా. ఇవన్నీ క్లీన్ చేసిన ఫోటో తీసుకున్నాను మీ అందరితో.